karkataka రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. స్వల్పమైనటువంటి మార్పులు అనుకూల్యతకి ఎక్కువగా కారణమవుతాయి. మనం అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అప్లికేషన్ మీద సంతకం పెట్టడానికి ఒకానొక ఉన్నతాధికారి ఎంతగానో మనల్ని బాధ పెట్టడం, వేధించడం, ఆయన ఏదో టెంపరీగా నాలుగైదు రోజులు సెలవు తీసుకోవటం, ఆ స్థానంలోకి ఒక నాలుగు రోజులు ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి వ్యక్తి మన మొహం చూసి ఆ అప్లికేషన్ మీద సంతకం పెట్టడం, ఈ రకమైనటువంటి మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తుంటాయి. ఇది నేను ఒక ఉదాహరణకు మాత్రమే చెప్పాను. చిన్న మార్పులు మనకి ఎక్కువగా మేలు చేసే విధంగా పరిణమిస్తాయి. ఈ యొక్క సమయాన్ని, సందర్భాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాము, మనం ఏ కార్యక్రమాలను తలపెడతాం అనేది ప్రధానమైనటువంటి అంశము. మానసికంగాను శారీరకంగాను నిరుత్సాహం ఆవహిస్తుంది. అప్రమత్తంగా ఉండండి. గతించిపోయిన వారి విషయాలలో కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తులు పంపకాల దశలో ఉండటం, ఈ యొక్క పంపకాలలో మాత్రం తరచూ ఏదో ఒక రకమైనటువంటి అన్యాయం జరగటం, మనం ఏ మాట మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే ఈ యొక్క కార్యక్రమం కూడా చక్కగా ముడిపడుతుంది, పరిష్కారానికి నోచుకుంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కార్యాలయంలో ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. చిన్న చిన్న తప్పులు భూతద్దంలో చూపించి బెదరగొట్టే వాళ్ళు అధిక సంఖ్యలో ఉంటారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధంగా పురోగతిని సాధించగలుగుతారు. సంతాన సంబంధమైనటువంటి విషయాలలో అపశృతులు ఏర్పడతాయి. దీనికి తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశం. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. ఇప్పటి వరకు ఇదిగో మంచి రోజులు లేవు, అదిగో మంచి రోజులు వస్తాయి అని సాగదీయటము, ఆఖరి నిమిషంలో ఇప్పుడైనా ఒక మంచి మాట అనుకుందాము అని మీరు గట్టిగా అడిగితే మేము మా ఆలోచనలు మార్చుకున్నాము అని రకరకాల మాటలు చెప్పడము, దాటివేయటము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తీవ్రమైనటువంటి అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకించి పెళ్లి సంబంధాల విషయంలో తరచుగా ఇబ్బందులు పడుతున్నట్లయితే గృహపాష్పత హోమాన్ని ఒక్కసారి జాతకం చూపించుకొని ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చెయ్యండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి సంబంధం కుదురుతుంది. వైవాహిక జీవితం కూడా నిలకడగా ఉంటుంది. బయట జరుగుతున్నటువంటి ఇతర ఇతర ఏవైతే ప్రభావాలు ఉన్నాయో అవి మీ మీద పడకుండా ఉంటాయి. కుటుంబం క్షేమంగా ఉంటుంది. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. స్నానం చేసే బకెట్లో చిటికడంత సుమంగళి పసుపు వేసుకొని స్నానం చెయ్యండి. గురుబలం పెరుగుతుంది.